నమస్కారం ఏదో ఇసుకద రాసినారు నాకు రాస్తే ఏమి కాదులే దోచుకున్నారు దాచుకున్నారు ఏంటో రాసినావు నువ్వు పుట్టింది చిత్తూరులో ఎలగబెట్టింది విశాఖపట్నం ఐదేళ్ళు మళ్ళీ ఇటుకు వచ్చినావు నీ కథ చెప్పాల చేంతాడంత ఉంది ఇద్దరు కూలో పట్టుకొని రాసినారా ఏం తెలుసు మీకు లెటర్ పంపించినా చూడే అక్బర్ గారికి ఏంటికి భయపడతారా మీకు నేనా దొంగతనం చేస్తే భయపడతా మొత్తం పెన్నీ దోచుకుంటారు కదా నీ అమ్మ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు ఇప్పుడు మాట్లాడుతావు నువ్వు తెలియని పనికి కూడా వేరే ఏం చేస్తావురా రాస్తావా ఏం రాస్తావరా రాయి కావాలంటే ఎవరు భయపడరు నీకు తమా చేయద్దు లే ఐదేళ్ళు ఏం చేస్తున్నారు రా నీకు అది ఎలక్షన్ టైంలో అమెరికాకు విన్నావు ఎడికి పోయినావురా నీ పిల్లలు చదువు కూడా రాదు లా రికమెండ్ చేసి పంపించినారంటే నీకు అది చెప్పమంటావా మొత్తం దోచుకున్నారు కదా నీ అమ్మ పెన్ను ఇసుకెళ్ళి లేకుండా పోయింది కదరా లేదా ఇండస్ట్రీస్ ఉన్నాయి పర్మిషన్ తీసుకొని తోడలే నీ మీ నీ బాస్ గురించి చెప్పమంటావా ఏం దూనింది రాదు మోటార్ సైకిల్ దొరుకుతాను మేము కారులో మా పిల్లో కార్లో దిగేటప్పుడు మాట్లాడతావు నువ్వు కూడా ఏం చేస్తావు రాయరా భయపడాల్సిన పని లేదో పాప పెద్ద రాసినాడు ఇద్దరు కూలబడుకున్నారు అదే రాశారు ఏం ఫోటోలు ఇస్తే నేను చెప్పాలా ఇప్పుడు ఎవరు ఎందుకు మీకు ఏం చేస్తారా తోలి ఆ తోలినా ఏం మీరు మొత్తం నది అంతా తోలుకుంటారు కదా లే ఇ పొద్దు నీ ఎన్ని పొందుతానారా పేపర్లు సచ్ పేపర్లో పేపర్లు అమ్ముకుంటానికి ఏం చేస్తారు సచివాలయంలో కోనాలని చేస్తారు నువ్వు మాట్లాడతావు కదరా ఏం పిక్తావురా ఏం జర్నలిజమా మరి మరి చెప్పినట్టు తెలంగాణ సీఎం మీరు డబ్బులు చేసుకుంటు అనుకున్నారు మళ్ళీ మమ్మల్ని మాట్లాడతారా నువ్వు ఏం పీకుతావు లే సాశిగా ఏం పిక్తావు ఏం పిక్తావురా నువ్వు దూసుకో నీ చెప్తే చేస్తాడంతుంది లే నీ పిల్లలు చదువు వచ్చారు అమెరికా ఇట్లా పంపిస్తురా ఏ రికమెండేషన్ పంపిస్తురా దోచుకోండి దోచుకో నీ కథ అంతా చెప్పాల్సి వస్తుంది అందరికత నాకు తెలుసు మూసుకో లే నీ పేపరు ముడ్డి ముడ్డి దుర్చుకుంటే కూడా రాదురా అప్పుడు పేపర్లు ఉంటాయండి పాతకాలంలో డెబ్బైలో ఎనభైలో ఆ కార్బన్ వేరే చీప్ కార్బన్ వాడతా ఒకవేళ ముడ్డి దుర్చుకుందామని తీసుకుంటే ముడ్డికి అవుతుంది నల్లగా దానికి కూడా పదిరి పనికిరాదురా నీ పేపరు ఏం చేస్తారు వేసుకో రేపు కేసు మళ్ళీ నీ మీద వేస్తా కేసు దోచుకుంటాడు నీ అబ్బారా లే దోచుకుంటారా లేరా దోచుకుంటా ఏం చెప్పు ఏం తిస్తావురా దోచుకునే దానికే ఉన్నారు రెడీగా కొడకలు నదంత అయిపోయి చేస్తున్నారు కదరా మళ్ళీ మాట్లాడతావు ఎవరా పేపర్ ఒకటి నీకు ఏం చేస్తావు ఇంకా మా వాళ్ళ చేతకాని తనము లేకపోతే మంచిగా ఉందాము లేని తనము చంద్రబాబు నాయుడు తలుస్తున్నానికి మాగలు చెప్పుతునాడు వాళ్ళు చేసినారు మీరు జయిస్తారు అని చాలా మాట్లాడతారు వసాల్ ఐదో తేదీ వచ్చి అదర్ నుంచి మాట్లాడతలే ఎవడ అడిగేవాడి లేదని మాట్లాడతారా లే ఐదేను సతార్జీనగ దేశభంత అందరి దోస్కొడి నా కొడకల్లారు బన్నీ బుడ దెత్తారు దోస్కొడి నానే ఎవరురా హిస్కే పెన్నాలో ఆ చేయщина ఇప్పుడు ఏం పicktావా ఎం పicktారనువా ముస్క